వెంటనే అరెస్ట్ చేయాలి మర్రి రాజశేఖర రెడ్డిని వెంటనే. సిగ్గు పద్నాలుగు లక్షల రూపాయలు డొనేషన్లు వసూలు చేయని విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వకపోవడం. సిగ్గు పద్నాలుగు లక్షల రూపాయలు డొనేషన్లు వసూలు చేసి విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వకపోవడం. అరెస్ట్ చేయాలి మర్రి రాజశేఖర రెడ్డిని వెంటనే. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే.
Justice! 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 Justice!
నేను ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధన విద్యార్థిని, అదేవిధంగా కాంగ్రెస్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని. ఈరోజు Marri Laxma Reddy campus one, campus two, అదేవిధంగా ఐఏఆర్ఈ కళాశాల యాజమాన్యం ఏదైతే మర్రి రాజశేఖర రెడ్డి ఈ మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నారో వారి మూడు కళాశాలల్లో మొత్తంగా బి కేటగిరీ నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఇలా ఉన్నత విద్యా మండలి అదేవిధంగా ఏఐసిటి నిబంధనలకు వ్యతిరేకంగా ఇలా విద్యార్థుల దగ్గర నుంచి వెళ్ళి లక్షల రూపాయలు, పద్నాలుగు లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి దగ్గర నుంచి వెళ్ళి వీళ్ళకి ఉన్నటువంటి ఇంటెక్ మించి రెండు వందల మంది విద్యార్థుల దగ్గర ఇలా యాజమాన్య బి కేటగిరీ సీట్ల కింద ఒక్కొక్కరి దగ్గర పద్నాలుగు లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఇలా కళాశాలకు ఈ మూడు కళాశాలలకు వీళ్ళ ఇంటెక్ మించి తీసుకొని ఇలా వాళ్ళకు సీట్లు పెరగని పక్షంలో ఇలా విద్యార్థుల తల్లిదండ్రులకు ఫోన్లు చేస్తూ ఇలా మీ డబ్బులు మీరు పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలు మీరు తీసుకుపోండి, ఇలా మా కాలేజీలో సీట్లు లేవని చెప్తా ఉన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ఇలా థర్డ్ ఫేజ్ రేపటితో పూర్తి కాబడుతా ఉంది. మరి ఈ థర్డ్ ఫేజ్ పూర్తి కాబడుతున్న సమయంలో మరి ఇప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులు ఈ కళాశాలలో ఒక్కొక్కరి దగ్గర పద్నాలుగు లక్షల రూపాయలు డొనేషన్లు తీసుకొని కోట్ల రూపాయలు దండుకొని ఇలా పారిపోయినటువంటి మర్రి రాజశేఖర రెడ్డి ఇలా విద్యార్థులకు తల్లిదండ్రులకు ఎట్లా న్యాయం చేస్తాడు? ఇలా కళాశాల విద్యా యాజమాన్యం కానీ ఇక్కడ ఉన్నటువంటి బాధ్యత గల కళాశాల ప్రిన్సిపాల్ కానీ ఇలా మాట్లాడకుండా సమాధానం చెప్పకుండా ఇలా పారిపోయి ఈ కళాశాల యాజమాన్యం రౌడీలను పెట్టుకుని ఇలా బౌన్సర్లను పెట్టుకుని ఇలా విద్యార్థి నాయకులను తల్లిదండ్రులను బెదిరిస్తా ఉంది.
రాష్ట్ర అధ్యక్షుని ఈరోజు M L R I T college, I A R A college B category notification ఇవ్వకుండానే లక్షల రూపాయలు విద్యార్థుల దగ్గర నుంచి సీట్లు ఇస్తామని వసూళ్లకు పాల్పడి చివరి కౌన్సిలింగ్ వచ్చిన తరుణంలో సందర్భంలో సీట్లు ఇవ్వకుండా వాళ్ళను బెదిరించి డబ్బులు ఇచ్చి పంపించేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థులకు తీవ్రమైనటువంటి అన్యాయం ఈ ఎంఎల్ఆర్ఐటి చైర్మన్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి వ్యవహరిస్తుండు, గుండాయిజం చేస్తుండు. ఇక్కడ విద్యార్థులకు న్యాయం చేయాలని మేము విద్యార్థి సంఘాలుగా అడుగుతుంటే మా మీద బౌన్సర్లను పెట్టుకొని పోలీసులను పెట్టుకొని మా మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఎమ్మెల్యేగా ఉండి ఈ విద్యార్థులకు పేరు అక్రమ డొనేషన్లకు పాల్పడడమే కాకుండా విద్యార్థులకు న్యాయం చేయని అడిగితే మా మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి తక్షణమే ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి విద్యార్థులందరికీ న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ స్పందించి.
అని చెప్పి రచ్చ చేసి ఇమేజ్ డ్యామేజ్ చేయడానికి తప్ప వేరే ఏమీ ఉద్దేశం లేదని మాకు అనిపిస్తుంది. మేము మేము just we are not management. నేను ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఈ ఇన్స్టిట్యూట్లో సిన్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ వర్క్ చేస్తున్నాను. I know about this institution, how good it is running. Placement విషయంలో, ర్యాంకింగ్ విషయంలో, ఇంకే విషయంలో అన్నా మేము కాంప్రమైజ్ అయ్యి ఏమైనా చేస్తే ఓకే. పిల్లోడికి అన్యాయం జరిగినా మేము మేము we are ready to face the consequence. పిల్లోడికి ఎవ్వడికి అన్యాయం జరగలేదు, ఏమీ జరగలేదు. కాకపోతే ఈ యూనియన్స్ అని పేరు చెప్పుకొని వీళ్ళు ఇక్కడికి వచ్చి గలాబా చేసి ఇప్పుడు కౌన్సిలింగ్ లో ఏదైతే ఉందో జరుగుతుందో, కౌన్సిలింగ్ సీట్ అలాట్ అయిన తర్వాత రేపు లాస్ట్ డేట్ అండి. ఇప్పుడు ఈ ఫ్రైడే శ్రావణ శుక్రవారం, రేపు సాటర్డే, మొత్తం అంతా కూడా స్టేట్ మొత్తం మాక్సిమం హాలిడే ఉంది. సో వాళ్ళు లీవ్, పేరెంట్స్ అందరూ లీవులు పెట్టుకొని కష్టపడి వాళ్ళ పిల్లోడు ఇక్కడ బాగుంటాడు అనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చి ఇక్కడికి రాగానే ఇటువంటి సిచ్యువేషన్ కనిపిస్తే వాళ్ళకి ఎటువంటి ఫీల్ క్యారీ అవుతుంది? ఇంత మంచి ఇన్స్టిట్యూట్ పైన ఎటువంటి నెగిటివ్ ప్రభావం పడదంటారా? ఎందుకు ఇంత నెగిటివ్ ప్రభావం పడేలాగా వీళ్ళందరూ బిహేవ్ చేస్తున్నారో తెలియదు. సో అది వాళ్ళు వాళ్ళలో వాళ్ళే గొడవ పడడం కూడా మా దగ్గర వీడియోస్ ప్రూఫ్ ఉందండి. వాళ్ళు వాళ్ళే యూనియన్స్ అంటున్నారు. నలుగురు ఐదుగురు మొన్న లోపలికి వచ్చి పెద్ద పెద్ద గొడవ, అరుపులు, కేకలు, మా మీదకి రావడాలు, అరవడాలు, పిల్లలకేమో ఎగ్జామ్స్. ఎందుకండి ఇదంతా? వాళ్ళకి ఏం కావాలి అసలు? కేవలం నేను ఆ మాట మీడియా ముందు చెప్పకూడదు అనుకుంటున్నాను కానీ ఆవేదనతో చెప్తున్నాను. నేను ఇరవై ఇన్ని పదిహేను ఏళ్ళగా ఇక్కడ వర్క్ చేస్తూ మేము ఈ ఉప్పు తిని బతికిన వాళ్ళమండి. మేము నేను ఒక్కదాన్నే కాదు, నా వెనకాల ఐదు వందల మంది ఫ్యాకల్టీ ఉన్నారండి. ఐదు వందల మందికి ఏంటి సమాధానం? ఇప్పుడు పిల్లోడు బాగుంటే, పిల్లోడు భవిష్యత్తు బాగుంటే మేము బాగుంటాం. మేము మంచిగా పిల్లోడికి ఆ, మంచి చదువు ఇవ్వడానికి ఇక్కడ ఉన్నాము. అటువంటిది.